మన కి సంబంధించి అలానే హిస్టరీకి సంబంధించి చాలా అంశాలు అనేది మీకు ప్రధానంగా నేను అందించడం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా మనకి ఇంపార్టెంట్ అయిన అంశాలు, అలానే జాతీయ స్థాయిలో ఏమేమి జరుగుతున్నాయి, అలానే మనకి ఎటువంటి అంశాలు అనేది చోటు చేసుకుంటున్నాయి అంశాలను గురించి కూడా మన లైవ్లో అనేది మనం ప్రధానంగా చర్చించుకోవడం జరుగుతుందండి. మన వీడియోస్ అనేది చూస్తున్న వారందరికీ ఇది ప్రధానంగా నా నుంచి మీకు ఎలాంటి ఏ అవకాశాలుగా ఈ యొక్క కరెంట్ అఫైర్స్ కానీ అలానే ఈ యొక్క పాలిటీ హిస్టరీ కానీ అర్థమవుతున్న అంశాన్ని గురించి మీరందరూ తెలుసుకోవడం అనేది ప్రధానంగా జరుగుతుందండి. అయితే మనకి ఈ యొక్క లోకసభ సీట్లు అనేది ఇప్పటి నుంచో ఉన్న ఎలా పెంచాలి అనే అంశంపై ఎన్నో తర్జన భర్జనాలు అనేది ప్రధానంగా జరుగుతున్నాయండి. ఇది అందరికీ తెలిసిన విషయమే, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలానే ప్రధానంగా మనకి దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి లోకసభ సీట్లు అనేది తగ్గే ప్రమాదం ఉందని ఎన్నో పార్టీలు కూడా వాళ్ళ యొక్క గళాన్ని ప్రధానంగా వినిపిస్తున్నాయండి. దీనిలో భాగంగా మనకి తమిళనాడులో ఉండే డిఎంకే, అలానే మనకి ఆ మిత్రపక్షమైన అన్నా డిఎంకే, అలానే బీజేపీ, అలానే ఇతర కాంగ్రెస్ నాయకులు, అలానే ఇతర మనకి దక్షిణాది పార్టీలైనా కానీ కర్ణాటకలో ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎన్నో కానీ ఎన్నో విధాలు కానీ ఈ యొక్క ప్రయత్నాన్ని ముమ్మరం అనేది చేస్తున్నాయండి. అయితే మనకి దీనికి సంబంధించి ఒక అప్డేట్ అనేది ప్రధానంగా మనకి రావడం అనేది జరిగిందండి. అన్ని రాష్ట్రాల్లో కూడా మనకి లోకసభ సీట్లు అనేది ఇరవై శాతం అనేది పెంపు చేయడానికి అవకాశం ఉందని మనకి దీని గురించి చెప్తున్నారు. అయితే దీని గురించి మనము ప్రధానంగా తెలుసుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉంటుంది. జనగణనతో పాటు పునర్విభజన చే దక్షిణాది రాష్ట్రాలకి నష్టం అనేది జరగకుండా చూసేందుకే మనకి ఈ యొక్క ఇరవై శాతం అనేది లోకసభ సీట్ల పెంపు గురించి మనకి ప్రత్యేకంగా చెప్తున్నారండి. అయితే మనకి పార్లమెంటు సమావేశాల్లోనే జమిలీ బిల్లు కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. అలానే నియోజకవర్గాల పునర్విభజన, అలానే మహిళలకు సంబంధించి ముప్పై మూడు శాతం కోటాపై కూడా మనకి స్వస్థత అనేది కేంద్రం అనేది ప్రధానంగా ఇవ్వనుందండి. అలానే మనకి జస్టిస్ వర్మ తొలగింపును కూడా మహా మహాభియోగ తీర్మానం అనేది మనకి లోక్సభలో కూడా మనకి ప్రవేశపెట్టనున్నారని, దీనికి సంబంధించి మనకి జూలై ఇరవై ఒకటి నుంచి ఆగస్టు పదకొండు వరకు సమావేశాలు అనేది జరగనున్నాయని మనకు తెలుస్తున్నాయి. అలానే మనకి జనాభా నియంత్రణ అనేది అత్యధికంగా దక్షిణాది రాష్ట్రాలు పాటించాయండి. దీనిలో భాగంగా మన జనాభా అనేది ఉత్తరాది రాష్ట్రాలతో పోల్చుకుంటే చాలా వాటికి తగ్గిపోయింది. దీనిలో మనకి జనాభాను ప్రాతిపదికంగా తీసుకుంటే కనుక మన దక్షిణాది రాష్ట్రాలకి లోకసభ స్థానాలు చాలా వాటికి తగ్గే ప్రమాదం ఉందండి. అది ఎలా నివారించాలని కూడా మనకి ఈ యొక్క ప్రధాన పార్టీలైన బీజేపీ అలానే కాంగ్రెస్ అనేవి భావిస్తున్నాయి. అయితే మనకి వీటిలో భాగంగా జనాభా అత్యధికంగా ఉన్న ఉత్తరాది జనగణన ఆధారంగా నియోజకవర్గాల ఈ జనాభా ఆధారంగా పునర్విభజన అనేది జరిగితే జనాభా నియంత్రణను కట్టుదిట్టంగా అమలు అమలు చేసిన దక్షిణ రాష్ట్రాలకు అనేది అన్యాయం జరుగుతుందనే ఆందోళన నేపథ్యంలో కేంద్రం అనేది ఈ దిశగా ఆలోచిస్తున్నట్లు మనకి విశ్వసనీయ వర్గాలు అనేది తెలిపాయండి. మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జనాభా లెక్కల సేకరణ జరిగినప్పుడు దేశ జనాభా అనేది యాభై ఐదు కోట్లు మాత్రమే ఉండేదని, ఇప్పుడు దాదాపు నూట నలభై ఐదు కోట్లకు చేరుకున్నందున లోకసభ సీట్లకు పెంచక తప్పదని కేంద్రం అనేది భావిస్తుందండి. ఇప్పుడు మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జనాభా లెక్కలను అనేది సేకరించినప్పుడు అప్పుడు యాభై ఐదు కోట్లు మాత్రమే ఉందని, అలాంటిది ఇప్పుడు నూట నలభై ఐదు కోట్లకు అనేది జనాభా చేరుకున్నందున మనకి ఖచ్చితంగా నియోజకవర్గాల పునర్విభజన అనేది జరగాలండి. అయితే నియోజకవర్గాల సంఖ్యను స్తంభింపచేయాలని ప్రతిపక్షాలు చేస్తున్న డిమాండ్ను తిరస్కరిస్తూనే దక్షిణాది రాష్ట్రాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రాష్ట్రాలకు సమానంగా నియోజకవర్గాల సంఖ్యను పెంచ సముచితమైన యోచన అని కేంద్రం మధ్యలో ఉందండి. నిజానికి దక్షిణాదితో పోలిస్తే ఉత్తరాది జనాభా బాగా పెరిగిందని చెప్పేందుకు కూడా సాక్ష్యాధారాలు ఏమీ లేవని, అలానే జనగణన తర్వాతే ఈ విషయంలో స్పష్టత వస్తుందని మన కేంద్ర ప్రభుత్వ వర్గాలు కూడా అంటున్నాయి. అయితే జూలై ఇరవై ఒకటి నుంచి ఆగస్టు పదకొండు వరకు జరిగే పార్లమెంటు వర్షాకాల సమావేశాలు జమిలీ ఎన్నికల బిల్లును ప్రవేశపెట్టేందుకు కూడా మనకి ప్రధాని నరేంద్ర మోడీ గారి ఈ యొక్క సర్కార్ అనేది రంగం అనేది సిద్ధం చేస్తుందండి. ఇప్పటికే జనాభా లెక్కలను సేకరణకు నోటిఫికేషన్ జారీ చేసిన దృష్ట్యా నియోజకవర్గాల పునర్విభజన, అలానే చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం అనేది కోటాపై ఈ సమావేశాల్లోనే స్పష్టత ఇవ్వాలని కూడా మనకి భావిస్తుంది. ఈ రెండు అంశాలు కూడా మనకి జమిలీ ఎన్నికలకు సంబంధించి కేంద్రం అనేది ప్రధానంగా వెళ్ళటం అనేది జరగటానికి కూడా మనకి ఈ యొక్క ఈ యొక్క పార్లమెంట్లో చట్టం అనేది చేయాల్సి ఉంటుందండి. దీన్ని కూడా ప్రవేశపెడుతూనే మనకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో దేశవ్యాప్తంగా లోక్సభకు అలానే అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు అనేది నిర్వహించేందుకు అవసరమైన రాజ్యాంగ సవరణలని వర్షాకాల సమావేశాల్లోనే ప్రవేశపెట్టేందుకు కేంద్రం అనేది సిద్ధమవుతున్నట్లు మనకి అధికార వర్గాలు అనేది తెలిపాయి. అప్పుడే సామాజిక ఆర్థిక వివరాలను కూడా తాము స్వీకరిస్తున్నట్లు కేంద్రం అనేది వెల్లడించే అవకాశాలు ఉన్నాయండి. అయితే మనకి జస్టిస్ వర్మపై కూడా మహాభియోగ తీర్మానం అనేది ప్రవేశపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయండి. వర్షాకాల పార్లమెంటు సమావేశాల్లోనే ఢిల్లీ హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మపై మహాభియోగ తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టాలని మనకి కేంద్రం అనేది భావిస్తుంది. దీంతో పాటు ప్రస్తుత ఆదాయ పన్ను చట్టంలోనే సంక్లిష్టతలను అలానే రుసుకులను తొలగించి సామాన్యులకు అర్థమయ్యే భాషలో కొత్త బిల్లును కూడా ఈ సమావేశాల్లో ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయని మనకి విశ్వసనీయ వర్గాల ద్వారా పేర్కొన్నాయండి. అలానే పహల్గాం ఉగ్రదాడి తర్వాత మనకి పాక్పై ప్రారంభించిన యుద్ధాన్ని కేవలం నాలుగు రోజుల్లోనే ముగించడంతో ఉభయ సభల్లో గందరగోళం సృష్టించేందుకు ప్రతిపక్షాలు అనేది సమాయత్తమవుతున్న నేపథ్యంలో వారి దృష్టిని మళ్లించేందుకు కీలకమైన బిల్లుతో ముందుకు రావాలని మోడీ సర్కారు యోచిస్తున్నట్లు మనకి తెలిపాయి. అలానే తన నివాసంలో భారీ ఎత్తున నోట్ల కట్టలు లభ్యమైనట్లు అందుకు బాధ్యత వహించేందుకు నిరాకరించిన జస్టిస్ యశ్వంత్ వర్మను తొలగిస్తూ పార్లమెంటు ఉభయ సభలో ఆయనపై మహాభియోగ తీర్మానాన్ని ప్రవేశపెట్టేందుకు కూడా కేంద్రం అనేది సిద్ధమైందండి. అలానే మార్చి పద్నాలుగున జస్టిస్ వర్మ అధికార నివాసంలో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు భారీ ఎత్తున నోటు కట్టలు లభ్యం కావడానికి ఆయన అనైతిక చర్యలే కారణమని సుప్రీంకోర్టు నియమించిన కమిటీ తన అరవై నాలుగు పేజీల నివేదికలో వెల్లడించిన విషయం అనేది తెలిసిందేనండి. ఇది ప్రధానమైన అంశము. ఆయన యొక్క అనైతిక చర్యల వల్లే ఆయన తన పదవిని అనేది కోల్పోతున్నారు. దీనిలో భాగంగానే లోక్సభలో సంబంధించి ఆయన మీద అభ మహా అభియోగ తీర్మానం అనేది ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అలానే ఆ నివేదికను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా మే నాలుగున రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు, అలానే ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీకి అనేది సమర్పించడం అనేది జరిగిందండి. అలానే మనకి సరళీకృత ఆదాయ పన్ను బిల్లును కూడా మనకి రానున్న పార్లమెంటు సమావేశాల్లో సరళీకృత ఆదాయ పన్ను పన్ను బిల్లును కూడా ప్రవేశ ప్రవేశపెడతానికి కేంద్రం అనేది సంసిద్ధమైందండి. గత బడ్జెట్ సమావేశాల్లో ఆదాయ పన్ను బిల్లు రెండు వేల ఇరవై ఐదు పేరిట ప్రవేశపెట్టిన బిల్లును బీజేపీ ఎంపీ బైజయంత్ పాండా నేతృత్వంలోని ముప్పై ఒక్క మంది సభ్యుల సెలెక్ట్ కమిటీకి నివేదించిన సంగతి మీ అందరికీ తెలిసిందేనండి. ఈ బిల్లుపై సంప్రదింపులు పూర్తి చేసిన సెలెక్ట్ కమిటీ వర్షాకాల సమావేశాలు ప్రారంభమైన మొదటి రోజునే తన నివేదికను ప్రవేశపెట్టనున్నట్లు అధికార వర్గాలు అనేది పేర్కొన్నాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆదాయ పన్ను చట్టంలోనే స్థానంలో ప్రవేశ అంశాలను తొలగించి అందరికీ అర్థమయ్యే భాషలో స్పష్టతనిచ్చే అంశాలను కూడా చేర్చినట్లు మనకి ఈ యొక్క సరళీకృత ఆదాయ పన్ను బిల్లులో మనకి ప్రధానంగా తెలుస్తుందండి. ఇది మనకి ప్రధానంగా ఏదైతే దేశంలో లోకసభ స్థానాలు పెంపు గురించి అండి. లోకసభ స్థానాలు అనేది జనాభా ఆధారంగా అలానే ఇతర ఆధారంగా కనుక పెంచితే మనకి దక్షిణాదికి అనేది అత్యధికంగా అన్యాయం జరుగుతుందని, దీనివల్ల మనకి ప్రధాన పార్టీలైన అయితే దానికి ఎవరికి అన్యాయం అనేది జరగకుండా ఉండేటట్లు ప్రతి రాష్ట్రంలో కూడా ఇరవై శాతం.